నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సౌత్ ఇండియా నుండి ఎన్డీఏ కూటమిలో దేశంలోనే చక్రం తిప్పుతున్న నాయకుడు పవన్ కళ్యాణ్. పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. ఇక నుంచి డీలర్ల ద్వారానే రేషన్ సరుకులు పంపిణీ. రేషన్ డీలర్లు లబ్ధిదారులకు సక్రమంగా సరుకులు అందజేయాలన్న అర్బన్ తహసీల్దార్ వజ్రపు జితేంద్ర. క్రికెట్ ప్రేక్షకులకు ఐపీఎల్ మ్యాచ్ల వీక్షణ కోసం కాకినాడ డిస్టిక్ స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్లో ప్రత్యేక స్క్రీన్ల ఏర్పాటు. దక్షిణ భారతదేశంలో తొలిసారిగా పెద్ద స్క్రీన్లతో ఏర్పాటు చేశామన్న BCCI operation manager Alvin Gaikwad, Rajya Sabha సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి. ఇక డీటెయిల్స్ చూస్తే, రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చక్రం తిప్పుతుంటే దేశంలోని సౌత్ ఇండియా నుండి ఎన్డీఏ కూటమిలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చక్రం తిప్పుతున్నారని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. కాకినాడ రూరల్ రమణయ్యపేట పంచాయతీలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ పెన్షన్లను అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంతం నానాజీ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఒక వ్యక్తి కాదని మహాశక్తి అని, రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్లు రాష్ట్రాన్ని రానున్న 3 సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎండిఓ సతీష్, జనసేన గ్రామ కమిటీ అధ్యక్షుడు కుడిపూడి పూర్ణ బాలాజీ, కొండలరావు, సతీష్, జనసేన నాయకులు తోటకూర సతీష్, రామ్శెట్టి సునీల్, గిడుతూరి శ్రీనివాస్, బర్రె సుబ్బారావు, పంపన మహేష్, బాలిక వాసు, పసుపులేటి చంటిరెడ్డి, జనుపల్లి సౌమ్య, విఆర్ఓ సత్యం, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో చక్రం తిప్పుతూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఈ దేశంలోని ఇవాళ ఒక కీలకమైన పాత్ర, ఎన్డీఏలో కీలకమైన పాత్ర పోషిస్తూ ఉన్నారు. సౌత్ ఇండియాలో ఒక బాధ్యతను ఎత్తి మీద వేసుకుని ఆయన ఎన్డీఏలో ఒక బాధ్యత ఎత్తి మీద వేసుకుని తిరుగుతూ ఉన్నారు. కాబట్టి రాబోయే 21వ తారీఖు నాటికి మేము చేసిన ప్రతి కార్యక్రమం మేము ముందుంచుతాం. మీరు ప్రజలకి అది తీసుకెళ్లాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఈవేళ పెన్షన్లే కాదు, ఇవాళ నిజంగా మా నాయకులు చూసి గర్వపడ్డ రోజు వేళ ఇంకో రోజు. నిన్న కాక మొన్న నేను ఒక హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో ఆర్థికంగా స్తోమత లేక అసలు ఏమీ లేని పరిస్థితుల్లో మేజర్ ఒక యాక్సిడెంట్ అయితే ఆ పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తికి ఇలా సీఎం గారి దృష్టిలోకి అలా పెట్టామో లేదో 3 లక్షల రూపాయలు ఎల్ఓసి ఇవాళ పొద్దుటే ఇది పంపించేయడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ అంటే ఏ స్థాయిలో ఈ ప్రభుత్వ యంత్రాంగం వీరిద్దరి యొక్క ఆధ్వర్యంలో నడుస్తుందన్నది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం అంటే వ్యాపారం కాదు. అది గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వం అంటే ఒక వ్యాపారం దిశగా తీసుకెళ్ళిపోయి ఒక ఎమ్మెల్యే గారికి అయితే ఆ వ్యాపారం, నువ్వు ఎంత పెట్టావు నాకు ఎంత వచ్చింది, ఎలక్షన్కి ఎంత పెట్టావు మళ్ళీ ఎంత వచ్చింది, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్కి ఎంత పెట్టుకోనాలా, ఇది ఈ బాణీలో వెళ్తున్నటువంటి వ్యవహారాన్ని ఈవేళ మౌలిక సదుపాయాలు, విద్య, ఆరోగ్యం మీద ప్రధానమైన శ్రద్ధ తీసుకుని ఈవేళ ప్రభుత్వ స్కూల్స్ కూడా పెద్ద ఎత్తున సంఖ్యలో జనాలు జాయిన్ అవుతున్నారు. ఫ్యాకల్టీ కూడా పెద్ద ఎత్తున పెంచారు, పెంచి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. చెప్పుకోవాలంటే సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా అన్ని చాలా విషయాలనే ఈ ప్రభుత్వం చేసిన విషయాలు.